పచ్చిమక్కలు వేయిస్తానా, మీకు నచ్చితే మీరు వేసుకోండి. ఇక ఇట్లా ఒలుసుకోవాలి. ముకుడు పెట్టుకొని ముకుడు కాలినాక మక్కలు పోసుకోవాలి. పచ్చి మక్క మాడిపోకుండా ఇట్లా మంచిగా వేయించుకుంటూ ఉండాలి. ఇట్లా వేయించుకోవాలి. ఇట్లా వేగినాక ఉప్పు నీళ్ళు పోసుకోవాలి. చిన్న గ్లాసుల కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని ఇట్లా పోసి మంచిగా కలుపుకోవాలి. ఈ నీళ్ళన్నీ ఇనికేటట్టు మంచిగా కలుపుకుంటూ ఉండాలి. కమ్మగా ఉంటాయి ఈ నీళ్ళు ఇగ్గుకొని మక్కలకు. ఉప్పు నీళ్ళు ఇనికేదాకా వేయించుకోవాలి. ఇక ఇనికినాయి, ఇక దించుకోవాలి. పచ్చికంకులు తెచ్చినప్పుడు అలా నేను ఇట్నే చేస్తా, మీకు నచ్చితే మీరు వేసుకోండి ఉప్పు నీళ్ళు పోసి.